పర్లే అని అనుకుంటే దేవుడు ఈ త్యాగం చేయొచ్చా? ఎలాగున్నా పర్లేదు అంటే దేవుడు ఆ త్యాగం చేస్తాడా? ఏమండి, ఆ త్యాగానికి ఒక విలువ ఇవ్వాలి కదా మనము. అన్యులంటే బయట వారు ఇవ్వరండి, వాళ్ళకి తెలియదు ఆ విషయం. కానీ ఇవ్వాల్సిన నువ్వే విలువ ఇవ్వకపోతే వాళ్ళు ఎలాగిస్తారు? నీ నుండే కదా వాళ్ళు చూసి నేర్చుకుంటారు, నీ నుండే కదా వాళ్ళు దేవునికి దగ్గర అవడానికి అవకాశం దొరుకుతుంది. నీకే దేవుని పట్ల ఆసక్తి లేకపోతే నువ్వే ప్రార్థనకు రావడానికి ఎప్పుడు వెళ్ళినా పర్లేదులే. చాలా మంది ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఏమంటారు, ఆ వెళ్ళొచ్చులే ప్రార్థనకి, ఇప్పుడు ఎందుకు, కాసేపు ఆగు, ఇప్పుడే పాటలు అవుతుంటాయి, ఇప్పుడే ఆ స్టార్ట్ చేస్తారు, ఇంకా వాక్యం స్టార్ట్ అవ్వదు, వాక్యం టైంకి వెళ్దాం, ఒరే వాక్యం టైం అయిపోయింది వెళ్దాం, ఏం చెప్తాడులే మనకు తెలియదు ఏం చెప్తారు వాళ్ళు. ఏమైనా ఏం చేస్తున్నావు? నీ మాట ద్వారా నీ క్రియల ద్వారా ఆధ్యాత్మికంగా ఎదిగించాల్సిన నువ్వు భ్రష్టు పట్టిపోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తావు.